నమస్తే, welcome back to Kiran T V. నమస్తే కిరణ్ గారు.
నమస్తే అండి.
సార్, లడ్డు వివాదం కాస్త prakash raj vs pawan kalyan లాగా మారిపోతోంది.
అవును.
సార్, pawan kalyan గారి ట్వీట్కి రీట్వీట్ చేస్తూ prakash raj గారు కొనసాగిస్తూ ఉన్నారు. అందులో ఆయన పర్సనాలిటీ, ఆయన చేసిన ట్వీట్ని చూస్తే కొంచెం ఆయన నేచర్ ఏంటి ఇలా ఉంది అని అనేలాగా ఉంది. దానికి మీ పర్స్పెక్టివ్ ఏంటి?
ఓకే. అంటే ఇక్కడ not only ఈయన prakash raj అండి, మనం కార్తీ గారి గురించి కూడా మాట్లాడుకోవాలి. ఇద్దరు నటుల మీద pawan kalyan గారు ఫైర్ అయ్యారు. ఒకరు కార్తీ గారు, రెండు prakash raj గారు. మనం ముందు కార్తీ గారి సంస్కారం గురించి మాట్లాడుకుందాం, తర్వాత prakash raj గారి అహంకారం గురించి మాట్లాడుకుందాం.
Sure sir.
మొదట కార్తీ గారి సంస్కారం అంటే కార్తీ గారు ఏమన్నారు, సత్యం సుందరం అనే సినిమా ఫంక్షన్లో లడ్డూ కావాలా నాయన అని యాడ్ చూశారుగా మీరు.
అవును సార్,
అలాగా అంటే ఎక్స్ట్రా ఇంకోటి కావాలా నాయన అన్నట్టుగా ఏదో వాళ్ళు ఏదో ప్లే చేస్తున్న క్రమంలో లడ్డూ కావాలా కార్తీక్ గారు అని ఆమె అడిగింది.
నేను చెప్తాను సార్. అది ఒక ఆడియో ఫంక్షన్. సో అందులో మీమ్స్ అలాంటివి వేసి ఈ మధ్యన ఇంటరాక్ట్ అవుతూ ఉన్నారు హీరోస్తో కానీ గెస్ట్లతో కానీ.
అవును, ఇంటరాక్ట్ అవుతున్నారు. అవును అవును
సో ఆ సందర్భంలో మంజుష లడ్డు మీమ్ ఏదో చూపిస్తే కనుక ఇప్పుడు వద్దు లడ్డు, చాలా సెన్సిటివ్ టాపిక్ అని చెప్పేసి కార్తీక్ గారు అన్నారు.
అన్నారు
అది లైటర్ వేలో నార్మల్గా అన్నారు.
అన్నారు
మంజుష సరే ఇది కాదు బూందీ లడ్డు ఇస్తాను, మోతీచూర్ లడ్డు ఇస్తాను మీకు అని అనేసి రా రైట్.
మోతి మోతీచూర్ లడ్డు ఇస్తాను.
సో అని అంటే కనుక అసలు లడ్డు టాపికే వద్దు ఇప్పుడు అని అనేసి అని అన్నారు, అంతే.
అవును అవును కదా అన్నారు కదా. దాంట్లో వాస్తవానికి దాన్ని అంత సీరియస్గా కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఆమె లడ్డూ గురించి మాట్లాడితే ఈయన కొంచెం సెటైరికల్గా లడ్డూ అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అయింది కదా, లడ్డూ గురించి వద్దంటే చాలా సెన్సిటివ్ టాపిక్ ఇప్పుడు అన్నాడు. సో నవ్వుతూ అన్నాడు. అయితే అది pawan kalyan గారి దాకా వెళ్ళిపోవడం ఎట్లా వెళ్ళిందంటే, pawan kalyan గారు రోజు సినిమా ఫంక్షన్లు చూస్తారా? చూడరు కదా, ఆయనకు అంత తీరిక ఎక్కడ ఉంటుంది? పార్టీ బాధ్యతలు, డిప్యూటీ సీఎం బాధ్యతలు ఉంటాయి. అయితే ఆయన దాకా వెళ్ళటం ఎట్లా వెళ్ళిందంటే, ఒక సినిమా ఫంక్షన్లో లడ్డు అనే అంశం మీద సెటైర్లు వేసుకున్నారు, కామెడీ చేశారు ఈ సినిమాలో అని అంటే చాలా సెన్సిటివ్ టాపిక్ కదా అది అంటూ నవ్వుతూ సెటైర్లు వేశారు అని ఆయన దగ్గర చెప్పారు ఎవరో.
సో ఎవరో రాంగ్గా కమ్యూనికేట్ చేశారు, రాంగ్గా ప్రొజెక్ట్ చేశారు.
కొంత రాంగ్ కమ్యూనికేషన్. నిజంగా pawan kalyan గారు ఆ వీడియో చూసుంటే అంత సీరియస్గా రియాక్ట్ అయ్యేవారు కాదని నేను అనుకుంటా, నేను అనుకుంటున్నా.
ఎందుకంటే ఎవరి ఇంటెన్షన్స్ కూడా అది లేదు.
బట్ ఆయన కొంత ఏంటంటే ఆయన దాని మీద కూడా స్పందించారు, ఇది సెన్సిటివ్ టాపిక్ అని చెప్పేసి లడ్డు అని చెప్పి సెటైర్లు వేస్తున్నారు, కాదు ఇది హిందువుల మనోభావాలుతో ముడిపడి ఉన్న అంశం, దీన్ని ఎట్లా మీరు అంత సెటైర్ లాగేస్తారు, ఇది కరెక్ట్ కాదు కదా, తప్పు చేశారు అని చెప్పేసి ఆయన కొంత సీరియస్ టోన్లో అన్నాడు. అది వెంటనే కార్తీక్కి కార్తీ గారికి చేరింది. కార్తీ గారు వెంటనే దానికి రిప్లై కూడా ఇచ్చారు. ఆయన ఏమన్నారంటే, Dear Pawan Kalyan sir, with deep respects to you, I apologise for any unintended misunderstanding caused. As a humble devotee of Lord Venkateswara, I always hold our traditions dear. Best regards అని పెట్టారు.
చాలా పొలైట్గా.
అంటే చాలా పొలైట్గా పెట్టారు కదా. సార్, నాకు మీ మీద చాలా రెస్పెక్ట్ ఉంది, నా ఉద్దేశం అది కాదు, మీ దాకా వచ్చేటప్పుడు వచ్చేటప్పటికి అది అలా అయిందేమో అనిపిస్తోంది నాకు, తప్పుగా ప్రొజెక్ట్ అయింది అది, కానీ నిజంగా నా ఉద్దేశం అది కాదు. నేను భగవంతుడిని నేను బాగా పూజిస్తాను వెంకటేశ్వర స్వామిని, కాబట్టి నేను అలాంటి పనులు చేయను అని చెప్పారు. చాలా హుందాగా మాట్లాడారు. వాస్తవానికి అది కొంత తప్పుగా పోట్రే అయినా కానీ pawan kalyan గారు స్పందించిన తర్వాత వెంటనే తన సంస్కారవంతమైన రిప్లై ఇచ్చారు కార్తీ గారు. కార్తీ గారికి ఈ సందర్భంగా హ్యాట్స్ ఆఫ్. ఇది సంస్కారం అంటే ఒక మనిషి ఎంత సంస్కారవంతంగా ఉండాలో ఆయన చూపించారు. అదే సమయంలో prakash raj వాస్తవానికి కార్తీ గారు మాట్లాడి మీద pawan kalyan మాట్లాడారు, కానీ pawan kalyan గారి ట్వీట్కి prakash raj గారు రీట్వీట్ ఇస్తూ అతి ట్వీట్ చేశాడు ఒకటి.
ఓ
అది ప్రధానంగా ప్రాబ్లం అయింది.
అవును.
సో prakash raj అహంకారం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. prakash raj prakash raj గారు నిన్న pawan kalyan గారు ట్వీట్ మీరు చేశారు కదా, మీ దగ్గర ఉంది కదా, ఒకసారి చదవండి. pawan kalyan గారు ట్వీట్ చదవండి.
ఇది pawan kalyan గారి tweet. We are all deeply disturbed with the findings of animal fat, fish oil, pork fat and beef fat mixed in Tirupati Balaji Prasad. Many questions to be answered by the T T D board constituted by Y C P government then. Our government is committed to take stringent action possible, but this throws light on many issues surrounding desecration of temples, its land issues and other dharmic practices.
ఇక్కడ వరకు ఆగండి, ఇక్కడ వరకు ఆగండి.
Many be
నేనే దీని ఉద్దే ఆయన ఏం చెప్పాడు, టీటీడీ మేము చాలా డిస్టర్బ్ అయ్యాము, TTD board వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి, వాస్తవాలు ఏంటో బయటకు తీయాలి, కారకులు ఎవరో బయట పెట్టాలి, ఈ ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద గట్టి చర్యలు, కఠిన చర్యలు తీసుకుంటుంది.
yeah.
బాగుంది కదా, డిప్యూటీ సీఎం హోదాలో అంతే కదా ఆయన మాట్లాడారు.
అవును.
ఇంకోటి ఏమన్నారంటే, ఇది ఇదొక్కటే కాదు, ధార్మిక కార్యక్రమాలకు సంబంధించి అనేక ఇష్యూస్ బయటకు వస్తున్నాయని చెప్పారు.
Can I can I many questions to be answered by the T T D board constituted by Y C P government then.
Y C P government వేసిన బోర్డు ఇది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ప్రభుత్వంలో వచ్చిన బోర్డు కాదు. వాళ్ళ బోర్డు వేసిన తర్వాత అనేక సమస్యలు ఉన్నాయి, వీటన్నిటి మీద విచారణ జరగాలని చెప్పారు. Next
Our government is committed to take stringent action possible, but this throws light on many issues surrounding desecration of temples, its land issues and other dharmic practices.
ఇతరత్ర అంశాల మీద కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా చాలా కనపడుతున్నాయి, వాటి మీద కూడా మనం ఫోకస్ చేయాలి.
Many be the time has come to constitute a Sanatana Dharma Rakshana Board at a national level to look into all the issues related to temples in entire Bharat.
A debate has to happen at a national level.
A debate has to happen at a national level by all the policymakers, religious heads, judiciary, citizens, media and all others in their respective domains. Uh, తర్వాత నా దగ్గర tweet లేదు.
I think we all we all should come together to put an end to discre desecration of Sanatana Dharma in any form.
Description of
So సనాతన ధర్మానికి విఘాతం కలిగించే ఎలాంటి చర్యలున్నా మనము ఖండించాలి. దానికోసం ఒక సనాతన రక్షణ బోర్డుని కేంద్ర స్థాయిలో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.
Sanatana.
తప్పేముంది ఇందులో? వంద కోట్ల మంది, నూట నలభై కోట్ల భారతీయ జనాభా ఉంటే వంద కోట్ల మంది హిందువులు ఉన్నారు. ప్రపంచంలో హిందువులకంటూ ఒక దేశం ఇప్పటి వరకు లేదు. మొన్నటి వరకు నేపాల్ ఉంటే అక్కడ కమ్యూనిస్టులు ఇవాళ పరిపాలనలోకి వచ్చారు. రేపు మాపు అక్కడ కూడా నాస్తికత్వం తాండవిస్తుంది. అయితే ఇవాళ మన భారత భారతదేశంలో వంద కోట్ల మంది భారతీయులు హిందువులుగా ఉన్నారు. మరి హిందువులుగా ఉన్నప్పుడు ముస్లింలకేమో వక్ఫ్ బోర్డు, వాళ్ళ ఆస్తుల పరిరక్షణకు రకరకాల కార్యక్రమాలకు వక్ఫ్ బోర్డు ఉంటుంది. మనకు మాత్రం సనాతన ధర్మానికి రక్షణ కోసం ఒక బోర్డు పెట్టమంటే తప్పేముంది ఇందులో? వంద కోట్ల మంది మత విశ్వాసాలకు సంబంధించింది. దీనికి ఫర్దర్గా ఇలాంటి తప్పులు జరగకూడదు.
ఓకే.
సో మీకు తెలుసు కదా ప్రియాంక గారు, అనేకమైన దేవాలయాల భూములు అన్యాక్రాంతమైపోయినాయి. చాలా చోట్ల ధూప దీపానికి కూడా నోచుకొని అనేక దేవాలయాలు ఇవాళ భారతదేశంలో ఉన్నాయి. ఎందుకు ధూపదీపానికి నేర్చు నోచుకొని ఉన్నాయి అంటే ఎవరు దానికి ఆదాయం వస్తేనే గుడిని నిర్వహిస్తున్నారు. ఆదాయం వచ్చిన గుళ్ళన్నింటిని కూడా ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. ఆదాయం రాదు అనుకున్న గుళ్ళను ప్రభుత్వాలు పట్టించుకోవట్ల. కనీసం దీపం పెట్టే దిక్కు లేదు గుళ్ళలో. ఎందుకు ఇలా జరుగుతుందంటే ఆ గుళ్ళకు సంబంధించి మాత్రం వందలు పదులు వందల ఎకరాల్లో భూములు, దేవాలయ భూములు, ప్రతి ప్రతి దేవాలయానికి ఎంతో కొంత భూమి ఉంటుంది. అప్పట్లో ఏంటంటే ఆ భూముల్ని అక్కడ సాగు చేసుకుంటూ వచ్చిన ఆదాయంతో ఈ గుడిని కూడా మెయింటైన్ చేయాలనేది ఉద్దేశం. ఇవాళ ఆ భూములన్నింటినీ అన్యాక్రాంతం చేసుకుని ఎవడి పాటికి వాడు బొక్కేశారు. బొక్కేసిన తర్వాత ఎందుకు బొక్కేశారు? మనకంటూ ఒక సనాతన ధర్మానికి సంబంధించిన బోర్డు లేకపోవడం, దాని పరిరక్షణ లేకపోవడం, ఈ అంశాల మీద దృష్టి పెట్టాలి అని చెప్పి చెప్పాడు. ఒక డిప్యూటీ సీఎం హోదాలో, ఒక రాజకీయ పార్టీ నాయకుడి హోదాలో, ఒక మానవతావాది, ఒక హిందువు హోదాలో ఆ మాటలు తప్పేమని అనిపిస్తున్నాయా మనకు? లేదు, కావాలి కదా.
డెఫినెట్గా మనకు కూడా కావాలి కదా ఒక బోర్డ్ అనేది.
మరి అటువంటప్పుడు దాని మీద గెలికి ఈ మహానుభావుడు prakash raj అనే అనబడే ఒక అతివాగుడుకాయ, అతి అత్యుత్సాహం ప్రదర్శించే ఒక వ్యక్తి దీని మీద ట్వీట్ చేశాడు. ఏమని? Dear Pawan Kalyan, it has happened in a state where you are deputy C M, please investigate, find out the culprits and take stringent action. అదే కదా ఆయన చెప్తున్నా, కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన ఆల్రెడీ చెప్పాడు. ఇతను చెప్పాలి ఏంటి? తర్వాత why are you spreading apprehensions and blowing up the issue nationally?
Sir ఒక్కసారి నేను చెప్పచ్చా?
మీరు చెప్పండి.
Dear Pawan Kalyan అని పెట్టి it has happened in a state where you are a deputy C M, D C M అని పెట్టారు. సో ప్లీజ్ ఇన్వెస్టిగేట్ అని చెప్పేసి పెట్టారు కదా. అయితే ఇక్కడ pawan kalyan గారి ట్వీట్లో ఆల్రెడీ ఆయన మెన్షన్ చేశారు, many questions to be answered by the T T D board constituted by Y C P government then. అప్పుడు వైసీపీ గవర్నమెంట్ పాలనలో ఈ టీటీడీ బోర్డు చేసిన ఈ ఏమంట
రకరకాల తప్పిదాలన్నిటికీ సమాధానం చెప్పాలి.
వాళ్ళు ఆన్సర్ చెప్పాలి అని అనేసి అని అన్నారు. మరి ఇక్కడ ఈయనకు అర్థం కాలేదేమో అనిపిస్తుంది, ఎందుకంటే నేను మిమ్మల్ని ఈ క్వశ్చన్ అడిగిందే prakash raj గారి ట్వీట్ మీద. ఆల్రెడీ నేను ఇది చదివాను, సో నెక్స్ట్ చదువుతాను సార్.
సో సో ఇప్పుడు మీకేం అర్థమైంది? pawan kalyan గారు చేసిన ట్వీటు prakash raj గారికి అర్థం కాల.
అర్థం కాల
అర్థం కాక ఆల్రెడీ ఆయన స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటామని చెప్పిన తర్వాత మీరు డిప్యూటీ సీఎం కదా, మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు, మీరు యాక్షన్ తీసుకుంటామని చెప్పాలి కదా అంటే ఆల్రెడీ చెప్పాడు కదా.
మీరు right. Find out the culprits and take stringent action. Why are you spreading apprehensions and blowing up the issue nationally? We have enough communal tensions in the country, thanks to your friends in the center. అంటే చాలా ఎలా అంటే కనుక, అంటే నేను అలా మాట్లాడకూడదు, అనవసరంగా ఏదో ఒకటి అనాలి అన్నట్టుగా ఆయన ఇంటెన్షన్ ఉంది తప్ప నిజంగా ఆయన పెట్టిన దానికి ఈయనకే అర్థం కాలేదు అని అనిపిస్తుంది.
దుగ్ధ దుగ్ధ కనపడుతోంది ఆయనకి, ఒక రకమైన అంటే జీర్ణించుకోలేని అంశం. pawan kalyan అనే వ్యక్తి ద్వారా ఇవాళ నేషనల్ లెవెల్లో బీజేపీ గవర్నమెంట్ నిలబడింది. ఆ కోపం, బాధ, బీజేపీ అంటే ఉన్న ఏహ్యభావం, దాన్ని ఇవాళ pawan kalyan గారి మీద చూపిస్తున్నారు. Thanks to your friends in centre అంట, సెటైర్ కదా.
సెంటర్ సెటైరికల్ కదా సార్,
సో ఓవరాల్గా మీకు అర్థమైంది ఏంటి? pawan kalyan గారి ట్వీట్ ఈయనకే అర్థం కాల. అయితే అయితే ఈయన మళ్ళీ దీనికి pawan kalyan గారు ఇవాళ ఏమన్నారు?
అర్థం కాలేదు సార్. ఇంకొక విషయం sir, why are you spreading apprehensions and blowing up the issue nationally అని అంటున్నారు. నేషనల్లీ అంటే మొత్తం అసలు ఎక్కడి నుంచో వస్తారు కదా సార్ తిరుపతి బాలాజీని చూడటానికి.
అంతే కదా, నేషనల్ లెవెల్లో ఇవ్వకపోతే ఎట్లా?
సో నేషనల్ లెవెల్లో చేయకపోతే ఇంకెలాగా? This is my question actually.
కాదు, లాజికల్గా మీకు నాకు తెలిసింది అతనికి ఎందుకు తెలియలా అంటే, ఒక ఢిల్లీ నుంచి కూడా వచ్చి తిరుపతి లడ్డు అనే ఒక ప్రసాదాన్ని మహాప్రసాదాల్లా తీసుకెళ్ళి ఢిల్లీ నుంచి బాలాజీ టెంపుల్కి భక్తులు వచ్చినా కానీ వాళ్ళ పక్కింటోడుకో ఎదిరింటోడుకో వాళ్ళ బాస్కో ఇంకొకడుకో ఏమిస్తారా బాబు మీరు బాలాజీ టెంపుల్కి వెళ్ళి తిరుపతికి వెళ్ళి అంటే ప్రసాదం, లడ్డూ ప్రసాదాన్ని ఇస్తారు. అంత అత్యంత పవిత్రమైనది. ప్రపంచంలో రెండవ పుణ్యక్షేత్రం తిరుపతి, తిరుమల తిరుపతి దేవస్థానం. మొదటిది వాటికన్ సిటీ అయితే రెండవది తిరుమల తిరుపతి దేవస్థానం. అంత పవిత్రమైన గుడి, అంత పాపులర్ టెంపుల్. అక్కడ పాపులర్ ఏంటి? తిరుపతి లడ్డూ ప్రసాదం.
Laddu
సో మరి నేషనల్ ఇష్యూనే కదా ఇది.
సో ఎందుకు పెద్దగా చేస్తున్నారు అని అని అంటారు.
అని అంటున్నారు. అయితే తర్వాత అక్కడితో ఆగలే. pawan kalyan గారు ఇవాళ ఏమన్నారు, prakash raj గారు ఇది మీకు సంబంధించిన అంశం కాదు, మీ మీకు మత విశ్వాసాలు లేకపోతే మీరు ఇంట్లో కూర్చోండి, అంతే తప్ప ఇలాంటి మాటలు మాట్లాడద్దు, మీ పని కాదు ఇది, హిందువుల మనోభావాలను కించపరచొద్దని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఈయనేమంటారు చూడండి,
చూశాను. శ్రీ pawan kalyan గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
సార్ మామూలుగా మనం అందరం కూడా ఒక ఏజ్ వాళ్ళని, ఇంకోటి prakash raj గారిని ఫాదర్ రోల్స్లో చూసి చూసి ఆయన మీద మా జనరేషన్ వాళ్ళకి ఇంకా ఎక్కువ ఫాదర్ టైప్లో మేము ఊహించుకుంటుంటాం.
ఇది
అంటే ఎంత పద్ధతిగా మాట్లాడాలి, ఆ వాయిస్లో ఎంత పొగరు ఎక్స్ప్రెస్ చేసినట్టు ఉంది సార్ ఆయన.
పొగరు పొగరు, ఎంత గర్వం, అహంకారం.
నా టీ ట్వీట్ని మళ్ళీ మీరు ఒకసారి చదవండి,
చదవాలంట అంటే pawan kalyan నువ్వు నీకు చదువు రాదా అన్న రీతిలో చెప్తా, అర్థం కాలేదంటే అంత అర్థం కాని వ్యక్తివా నువ్వు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
నీకు అర్థం కాలేదా అన్నట్టుగా.
అసలు ఇంతకుముందు మనం మాట్లాడుకుంటే ఆయన ట్వీట్ ఏంటి, ఈయన చేసిన ట్వీట్ ఏంటి, ఈయనకే అర్థం కాలేదు ఆయన ట్వీట్.
సీరియస్గా.
ఈయనకు అర్థం కాక ఈయన అనవసరంగా వేలు పెట్టాడు దాంట్లోకి. ఇతనికి ఒళ్ళంతా పొగరు, అహంకారం అండి. prakash raj అనే వ్యక్తి ఇటీవల కాలంలో మా ఎన్నికల్లో కూడా ఓడిపోవటానికి రీజన్ ఏంటి, మెగా ఫ్యామిలీ అండ ఇచ్చినప్పటికి కూడా ఓడిపోవటానికి రీజన్ ఏంటంటే ఇతనుకున్న అహంకారము, పొగరు. ఇతనేదో తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఖ్యాతి తెచ్చాడట, నేషనల్ అవార్డు తెచ్చాను నేనని చెప్పి గర్వంగా చెప్తున్నాడు. అప్పుడు గొప్పగా చెప్పుకుంటున్నాడు అతను. అతను లేనప్పుడు తెలుగు ఇండస్ట్రీ లేదా, అతను లేనప్పుడు తెలుగులో హీరోలు లేరా, క్యారెక్టర్ ఆర్టిస్టులు లేరా, లేకపోతే ఫాదర్ రోల్స్ అద్భుతంగా పోషించిన వాళ్ళు లేరా? సో అతను ఏంటంటే నేనే ఏదో సినిమా ఇండస్ట్రీని పోషించినట్టు మాట్లాడాడు. బట్ ఆ రోజు మెగా ఫ్యామిలీ అనవసరంగా ఇతన్ని ఇతన్ని సపోర్ట్ చేసి అనవసరంగా మరకలు వాళ్ళు అంటించుకున్నారు. ఓడిపోయింది ఇతని నిర్వాకం వల్ల, ఇతని క్యారెక్టర్ వల్ల, ఇతని క్యారెక్టర్ వల్ల ఓడిపోయారు.
అవును
కానీ మరకలు మచ్చలు మెగా ఫ్యామిలీ కంటే.
సార్, ఒక చిన్న మాట చెప్పచ్చా ఈ సందర్భంగా?
చెప్పండి.
పాముని పెంచడం అని అంటూ ఉంటారు చూసారా, అలానే బుస కొట్టారా అని అనిపిస్తుంది.
అంతే, బుసగొట్టాడు.
అంటే
కరెక్ట్ చెప్పారు మీరు. విషం పాముకి పాలు పోస్తే బుసగొట్టిందంటే అట్లా చేస్తున్నాడు ఇతను.
బుస కొట్టింది అని.
సో ఇతను అనవసరంగా గెలికి ఇతనికి ఏం సంబంధం అండి, నాకు అర్థం కాదు.
అప్పుడు చిరంజీవి గారి ఫ్యామిలీ మీద చాలా నెగటివిటీ వచ్చేసింది సపోర్ట్ చేసినందుకు.
తెలంగాణలో ఉన్నాడు ఆ రోజు, ఇతని వల్ల ఇతని మరకలు మచ్చలు ఇదంతా పెంటంతా మెగా ఫ్యామిలీ అంటించుకోవాల్సి వచ్చింది ఆ రోజు. కనీసం ఆ బుద్ధి, జ్ఞానం, ఆ నిబద్ధత, ఆ కృతజ్ఞత భావం ఉండాలిగా. ఎందుకు ఇతనికి?
Pawan Kalyan అనే వ్యక్తి బీజేపీతో వెళ్తే ఇతనికి ఎందుకు, ఇంకోళ్ళతో వెళ్తే ఇతనికి ఎందుకు? బీజేపీతో వెళ్ళాడని దుగ్ధండి. బీజేపీతో వెళ్ళాడు, ఇవాళ నేషనల్ లెవెల్లో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి pawan kalyan పరోక్షంగా రీజన్ అయ్యాడని చెప్పేసి బాధ ఇతనికి, కుళ్ళు, కోపం, కుతంత్రంతో మాట్లాడుతున్నాడు ఇతను.
అలానే అనిపిస్తుంది సార్.
సో అంతే అంతే. సో ఇతను వచ్చి ఏదో ముప్పైవ తారీఖు ప్రెస్ మీట్ పెడతాడట, ఏదో పీకుతాడట, ప్రతిదానికి సమాధానం చెప్తాడట. ఇతను గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, prakash raj నిన్ను మించిన వాళ్ళు అనేక మంది సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. నువ్వు సినిమా ఇండస్ట్రీలో నిర్మాతని ఇబ్బంది పెట్టినట్టు, దర్శకుల్ని ఇబ్బంది పెట్టినట్టు, టార్చర్ పెట్టినట్టుగా నీకు ఈ తెలుగు రాష్ట్రాల్లో నీకు రాజకీయంగా అంత సీన్ లేదు. నువ్వు నిలబడ్డ మీ కన్నడ కన్నడ నాట బెంగళూరులో నిలబడితేనే డిపాజిట్లు కోల్పోయినావు. అలాంటిది ఇక్కడికి వచ్చి రాజకీయాలు నీకెందుకయ్యా? నోరు మూసుకొని పని చేసుకోకుండా, ఏదైనా సినిమాలు చేసుకోకుండా ఎందుకు ఇతనికి ఈ మాటలన్నీ?
ఆల్రెడీ షూట్లో ఉన్నారు కదా,
హిందువుల మనోభావాలను కించపరిచేదానికి ఇతను మద్దతు ఇస్తున్నాడు. మళ్ళీ పైగా లడ్డూ బొమ్మేసి అదేదో బాంబు పేలినట్టుగా టపాకాయ టపాకాయలాగా దానికి ఒక గట్టి ఈ రకంగా చేస్తున్నారని సెటైరికల్గా ఒక కార్టూన్ కూడా పెట్టాడు అతను దాంట్లో. ఇతను బహు బేసికల్గా ఇతను నాస్తికుడండి.
తన వాల్యూ తనే తగ్గించుకున్నట్టుగా అనిపిస్తుంది సార్.
బేసికల్గా ఇతను నాస్తికుడండి. నాస్తికుడైతే pawan kalyan గారు అనేది మీరు నాస్తికులు అవ్వచ్చు, మీరు మత విశ్వాసాలు లేకపోవచ్చు, మీది మీ దగ్గర పెట్టుకోండి, మీరు ఇంట్లో ఉండండి, అనవసరంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దు అని pawan kalyan గారు అన్నారు. అందులో తప్పేముంది? ఇతను మళ్ళీ వచ్చి నేను ముప్పైవ తారీఖు వస్తా, ఏదో పీకుతా, ఏదో కట్టలు కడతా అని చెప్తున్నాడు. ఏం పీకుతాడండి ఇతను? ఒక్కసారి జనం డిసైడ్ అయ్యారంటే ఇతను ప్రతి సినిమా, ఇతను అసలు సినిమాలో తీసుకునే అవకాశం. పోసాని కృష్ణమురళి గతేమైందండి? ఆలీ గతేమైందండి? ఇవాళ వాళ్ళకి సినిమాలు లేవు. ఆలీ వచ్చి నాకు రాజకీయాలతో సంబంధం లేదు, కనీసం సినిమాలన్నా వస్తాయనుకుంటున్నాడు. పోసాని కృష్ణమురళి గతే, పోసాని కృష్ణమురళికి తెలుసు నేను నాకు ఇంకేమీ లేదు, కథం నేను అనేసి. Thirty years Prithvi industry, thirty years industry Prithvi గతేమైందండి? ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి అంటగాగిన తర్వాత వాళ్ళు తరిమేశారు. తరమక ముందు అతనికి సినిమాలు ఏం లేవు, మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఇవాళ మెగా ఫ్యామిలీతో పెట్టుకుంటే ఎవరికైనా అధోగతి పాలవడం గ్యారంటీ. ఇవాళ వాళ్ళు వాళ్ళ మద్దతుతో కనీసం ఇతని మీద కొంతమంది అయినా ఇతనికి రెస్పెక్ట్ ఇచ్చి ఓట్లేశారు మా ఎలక్షన్లో. ఇవాళ ఇలాంటి నీతి మాలిన వ్యా వ్యాఖ్యలు, అతి వ్యాఖ్యలు, అతి పోకడలు పోకపోతే మంచిది ఇతను. లేదు నేను ఇదే ఇలాగే ఉంటానంటే కనుక తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలోనే ఉంది prakash rajని. ఇది మత విశ్వాసాలు కేవలం జనసేన పార్టీకి సంబంధించింది కాదు ప్రియాంక గారిది, హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశము.
అవును సార్.
ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, తీసుకుంటుంది, ఎవరు కల్ప్రిట్స్ కనిపెడుతుంది, వాళ్ళని శిక్షిస్తుంది కూడా. మీరు వీలైతే ఇలాంటివి ఒక అంటే మీకు మత విశ్వాసాలు లేకపోవచ్చు, కానీ ఎదుటివాడి విశ్వాసాన్ని దెబ్బతీయకూడదు కదా మీరు.
వీలైతే మీరేం ట్వీట్ చేయాలి? ఎస్, ఇలాంటి మత విశ్వాసాలకు విఘాతం కలిగించే చర్యలు ఎవరు తీసుకున్నా ఎవరు చేసినా తప్పే, దీని మీద విచారణ చేసి నిజానిజాలు నిగ్గు తేల్చండి, మీరే అధికారంలో ఉన్నారు కదా pawan kalyan గారు, మీరు నిగ్గు తేల్చండి అని చెప్తే అంతవరకు బాగానే ఉంది. కానీ పెద్ద పోటుగాడిలాగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఈ prakash raj అనే వ్యక్తి తెలుగు సినిమా ఇండస్ట్రీలో మనుగడ సాగించడం కష్టం.
Very well said sir. Right sir, thank you so much.
Thank you అండి, నమస్తే.